తెలంగాణ అమరవీరుల స్మారకానికి పర్యాటకులను అనుమతించాలన్నమాట. అంటే ఈ జ్ఞాపకానికి పర్యాటకులను సందర్శకులను అనుమతించాలని చెప్తున్నారు. తెలంగాణ అమరవీరుల స్మారకం వద్దకు పర్యాటకులకు అనుమతి కల్పించండి. ఇప్పటివరకు సొంతంగా అనుమతి లేదన్నమాట ఈ ప్రాంతానికి. ప్రతిరోజు వేలాది మంది పర్యాటకులు నెక్లెస్ రోడ్డుకి వస్తూ ఉంటారు, పోతుంటారు. శని ఆదివారాలు ఇతర సెలవు రోజుల్లో వేలాది మంది Tank Bund, Lumbini park, NTR park, Ambedkar వంటి ప్రాంతాలు సందర్శిస్తారు. వీటితో పాటు అమర స్మారకాన్ని బయట నుంచే వీక్షించాల్సిస్తున్నారు. కానీ ప్రాంగణంలో వెళ్లేందుకు అవకాశం లేదు. తొలిమొదటి దశలోని ఉద్యమాల్లో అమరులైన వందలాది మంది జీవితాలు సమున్నతంగా వెలుగొత్తిన మ్యూజియం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. తెలంగాణ ఉద్యమంలో రూపొందించిన డాక్యుమెంటరీని కూడా ఈ మ్యూజియంలో ప్రదర్శించేందుకు ప్రత్యేక హాల్ను కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, ఉద్యమాలపై ప్రత్యేక గ్రంథాలయాన్ని సైతం ఏర్పాటు చేయాలని భావించారు. ఇప్పటి వరకు ఈ దిశగా ఒక అడుగు కూడా ముందుకు పడలేదన్నమాట. ఇప్పుడు ఇది ప్రత్యేక రాష్ట్ర సాధనలో అసలు బాసిన అమరవీరుల జ్ఞాపకార్థం కోసం ఏర్పాటు చేసిన స్మారక జ్యోతి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అనిపించిందనమాట. ఈ కట్టడాన్ని చారిత్రాత్మకంగా గుర్తించి ఆవిష్కరించి 2 సంవత్సరాలు వస్తుంది. కానీ ఇప్పటి వరకు సందర్శకులు అనుమతి లేకుండా పోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హడావుడిగా దీన్ని ప్రారంభించింది. అమరవీరుల మ్యూజియంతో పాటు మరికొన్ని పనులు వాయిదా పడ్డాయన్నమాట. అలా పెండింగ్ జాబితా పడిపోయిన పనులు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు పూర్తి చేయలేదు. ఫలితంగా సందర్శకులు వెళ్లేందుకు అవకాశం లేకుండా పోయింది. సెక్రటరీ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆవిష్కరించారు. కానీ తెలంగాణ అమరవీరుల స్మారక జ్యోతిని మాత్రం ఇంకా తుది మెరుగులు దిద్దుతూనే ఉన్నారన్నమాట. ఇంకా సందర్శకుల అనుమతి జరగట్లేదు. ఇది ఎలా ఉందని అనంగాప్రాయంగా ఉందన్నమాట అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అంబేద్కర్ విగ్రహం ఉంది కదా, 125 అడుగుల విగ్రహం వద్ద పార్లమెంట్ ఆకృతిలో ఉన్న వేదిక భవనంలో మ్యూజియం ఏర్పాటు చేసేందుకు హెచ్ఎండిఏ చర్యలు చేపట్టింది. ఇప్పుడు అంబేద్కర్ తరగా ఇక్కడ కూడా మ్యూజియం ఏర్పాటు చేయాలని అమరవీరుల జ్ఞాపకం దగ్గర వాళ్ళు కోరుతున్నారు అనమాట. ఇప్పుడు తెలంగాణ అమరవీరుల స్మారకం వద్ద మ్యూజియం ఏర్పాటు చేస్తే తక్కువ వ్యవధిలోనే సందర్శకులు అనుమతించేందుకు అవకాశం వస్తుంది. మరోవైపు ప్రభుత్వ సంస్థలకు ఆ బాధ్యతలు అప్పగించకుండా తెలంగాణ అమర జ్యోతి స్మారక జ్యోతి మ్యూజియం నిర్వహణ స్వతంత్రంగా పనిచేసే ఒక సొసైటీకి ఏర్పాటు చేసి ఇస్తే బాగుంటుందని పలువురు అంటున్నారన్నమాట. రాజకీయాలకు అతీతంగా అమరుల త్యాగాలను, జ్ఞాపకాలను భావితరాలకు అందజేసే అవకాశం ఉంటుందని పేర్కొంటారన్నమాట. హుస్సేన్ సాగర్ తీరాన్ని లుంబిని పార్క్ ఆనుకుని సుమారు 3.2 ఎకరాల విస్తీర్ణంలో చేపట్టిన తెలంగాణ అమరవీరుల స్మారకం ప్రపంచంలోని అపురూప కళాఖండంగా నిలిచిపోయింది. ఎలాంటి అతుకులు లేని స్టెయిన్లెస్ స్టీల్తో దీన్ని నిర్మించారన్నమాట. దుబాయ్లో ఎంతో పేరొందిన ఫ్యూచర్ మ్యూజియం వినియోగానికి ఇచ్చిన స్టీలు అతుకులతో ఉంటుంది. కానీ ఈ స్మారకానికి ఎలాంటి అతుకులు లేకపోవడం విశేషం. 85,000 చదరపడుగుల విస్తీర్ణంలో సుమారు 131 కోట్లతో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని నిర్మించిందన్నమాట.
సందర్శకులు భవనంపై ఉన్న స్మారక జ్యోతి వరకు వెళ్లేందుకు అవకాశం ఉంది. అక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేయాలని గతంలో భావించారు. ఇక భవనం రెండంతస్తులో తెలంగాణ అమరవీరుల త్యాగాలను, వీరోచిత పోరాటగాథను స్మరించుకునేలా గ్రౌండ్ ఫ్లోర్లో చిత్రపటాలు, చారిత్రక చిత్రాలను ఏర్పాటు చేయాలని భావించారు. ప్రేక్షకులు వీక్షించేందుకు లేదా వినియోగించుకునేందుకు వీలుగా ఆడియో, వీడియో హాళ్ళు, గ్యాలరీలు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంది. మ్యూజియంలో అక్కడక్కడ కియోస్కులు, టచ్ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి వాటి ద్వారా కూడా తెలంగాణ ఉద్యమ చరిత్రను, విశేషాలను భవిష్యత్ తరాలకు తెలియజేయాలని ప్రతిపాదించారు. పై అంతస్తుల్లో కనీసం 600 మంది కూర్చునేందుకు వీలుగా కన్వెన్షన్ హాల్ కూడా ఉంది. సాహిత్య సభలు, సమావేశాలు నిర్వహించేందుకు అనువైన హాల్ ఇది. ఆర్ట్ గ్యాలరీని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రతిపాదన కార్యరూపం దాల్చలేదు. దీంతో స్మారక జ్యోతి అలంకారప్రాయంగా ఉండిపోయిందని మేధావులు చెప్తున్నమాట. తెలంగాణ అమరవీరుల స్మారక జ్యోతి అలంకారప్రాయంగా మిగిలిపోకూడదు. ఇది టైటిల్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.